దెంగళూరు నియోజకవర్గంలోని పెదపాడు మండలం ఏపురు పంచాయతీ పరిధిలో ఉన్న తమ్మినేడు శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలి అని కోరుతూ గ్రామస్తులు కోరుకుంటున్నారు ఏపూరి పంచాయతీ పరిధిలో ఉన్న శ్మశాన స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారు అని అంతేకాకుండా శ్మశానంలో వివిధ రకాల వ్యర్థ పదార్థాలు కూడా శ్మశానం పూర్తిగా నాశనం అయిపోయింది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఏపూరి పంచాయతీకి చెందిన ఏలూరు వెంకటరమణ విలేకరులతో మాట్లాడుతూ ఇటీవల తన భార్య చనిపోతే శ్మశానానికి తీసుకువచ్చినప్పుడు శ్మశాన భూమి పూర్తిగా వ్యర్థ పదార్థాలతో నిండిపోయింది అని దీనివల్ల వల్ల కళనం చేసేటప్పుడు చాలా మంది ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి మంత్రి నారా లోకేష్కి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి దెంతలూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్కు ఏపూరి పంచాయతీలో ఉన్న శ్మశాన హబ్ని అభివృద్ధిపరిచే చుట్టూ కంచి ఏర్పాటు చేసి శ్మశానంలో రేకుల షెడ్డు ఏర్పాటు చేయాలి అని విజ్ఞప్తి చేశారు అంతేకాకుండా శ్మశానంలో ఉన్న భూమిని విడగొట్టి ఆక్రమణలు తొలగించాలి అని సందర్భంగా గ్రామస్తులు ఏలూరి వెంకటరమణ తెలిపారు таക്ക് മുണ്ടാstamo varu patta kandu tharukadaga antade mene chippee neelo ela okkaram undu undutaru akka ayo ottai మా ఏపూర్ పంచాయతీ దిమ్మరెడ్డి గ్రామం అండి సుశానం ఉందండి మొన్న మా ఇరవై ఒకటో తారీఖు నాడు మా మిస్సెస్ గారు చనిపోయారండి తీసుకొస్తే సుషాడంలో పాత ఏటా చూట్లేదండి మొత్తం క్యారీ బ్యాగులు దోళ్ల చచ్చిపోయిన దోళ్ల కుక్కలని బాత్రూములకి వెళ్తున్నారండి ఆ తీర్థి కింద సీసా పెంకులు ఎన్ని మసి వచ్చిందండి కూర్చొని స్నానం చేయడానికి ఉండి తొట్లు ఇవ్వండి కూర్చుంటా చూట్లేదండి మొత్తం ఆక్రమణ అయిపోయిందండి సుషానం అంతా ఎక్కడో మూల తొప్పులా తీసుకెళ్లి పాత పెట్టుకొచ్చి వచ్చిందండి మా అవారి గారిని దయచేసి పెద్దలందరూ కూరుకొని ఈ సుష్యానాన్ని కొంచెం బాగా చెప్పేయండి మన నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మా చింతన ప్రభాకర్ గారికి అయ్యా ఈ సుష్యానం గురించి కొద్దిగా పట్టించుకొని మేము ఒక స్నానం చేయటా కానీ ఇక్కడ దాగనం చేసి కూర్చుంటాం కానీ కొంచెం శుభ్రంగా చెడ్డ ఏర్పాటు చేయండి దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను సౌకర్యం నీటి సౌకర్యం లేదు సార్ నీటి సౌకర్యం అది షెడ్లు ఫిడ్లు ఫినిసింగ్ ఇవి చేయగలిగితే మీరు పేరు చెప్పుకోగలుగుతామండి ఆక్రమణం బాగా అయిపోయిందండి ఆక్రమణ ఎడకొట్టండి మా పంచాయతీని ఎందుకంటే ప్రశాంతంగా అక్కడ పొడుకునే చోటు అది మనం మనం మెడిసిన తర్వాత ఎన్నో కష్టాలు పడతాం ప్రశాంతంగా పడుకునే చోటు అయినా కొంచెం శుభ్రం చేసి పెట్టండి మా పవన్ కళ్యాణ్ గారికి మా చంద్రబాబు నాయుడు గారికి మా లోకేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వాన వచ్చినా ఉంటాక దహనం చేయడానికి అవకాశం లేదు పాతయటో లేదు మనిషి నిలబడే అవకాశం లేదు ఇది ఆక్రమణ అయిపోయింది ఇది మొత్తం విడగొట్టి షెడ్లు గిడ్లు వేసి కొద్దిగా శుభ్రం చేయగలిగితే మీ పేరు చెప్పుకుంటామండి లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు మా అత్యంతరాయన ప్రభాకరావు గారు మాకు కొద్దిగా రక్షణ కల్పించండి ఈ సుశానం గురించి పంచాయతీలో చెప్పినా ఎవరు పట్టించుకుంటలేదు కార్యకర్తలు ఎవరు లేరు దీనికి ఇది ఆక్రమణ ఎక్కువైపోయింది మా ప్రెసిడెంట్ గారు వాళ్ళకి ఆ కాగితాలు అడిగితే కమ్మీ పెట్టుదామంటున్నారు రుప్పటి పెట్టు పెట్టే మీరు తీసుకు పెడతామంటున్నారు